Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఎట్టకేలకు వారి బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి వీరికైతే నాలుగు వేల పది రూపాయలు, ఇక ఇటువంటి వారందరికైతే ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం మనకి డేట్ అనేది ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో మనకి రెండు వేల ఏదైతే రెండు రెండున్నర సంవత్సరాలు అయిపోతున్నప్పటికీ కూడా ఈ కొత్త పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయలేదు. ఇక్కడ ఎవరైతే పదకొండు రకాల సంబంధించిన పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో మనకి బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, పేద నిరుపేద, అదేవిధంగా వికలాంగులు, ఎయిడ్స్, హెచ్ఐవి వంటి వివిధ వివిధ రకమైన పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఈ కొత్త పెన్షన్లను ఆయా తేదీల్లో ఆయా జిల్లాలలో మొదటిగా ఈ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం రావడం అయితే జరిగింది. ఇక చాలామంది ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ఈ వీడియోలో వచ్చేసి మీ బ్యాంక్ ఖాతాలలో అసలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు అనేది ఎప్పటి నుంచి పంపిణీ చేయనున్నారు, అంతేకాకుండా ఈ ఆగస్టు నెల పెన్షన్లు ఈ సెప్టెంబర్ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి అయితే ఆగస్టు నెల పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయనున్నారు. ఇక ఈ ఆగస్టు నెల పెన్షన్ల కింద అవి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తారా లేదంటే పాత పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తారా అన్నది మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని అయితే చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడకపోతే ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం పూర్తిగానైతే తెలుసుకోరు, సగం సగం అప్డేట్స్ అనేది మీరైతే తెలుసుకుంటారు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో డైలీ డైలీ అప్డేట్స్, ఇలాంటి లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అనేది పెడుతూ ఉంటాను. సో ఈ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో ఉన్నటువంటి హైప్ అనే బటన్కి ఈ వీడియోకి ఎన్నో కొన్ని పాయింట్స్ అనేది ఇవ్వాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో వచ్చేసి ఎట్టకేలకు ఎప్పుడెప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఈ నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విధ విధానాలను రాబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఆ ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మనకి ఏదైతే గవర్నర్ నుంచి ఏదైతే ఎన్నికల నుంచి నోటిఫికేషన్ వచ్చిన వెంట నుంచే ఈ ప్రక్రియను చాలు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చూస్తుందంట. ఇటు మహిళలకు లబ్ధి చేకూర్చే విధంగా మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయలు, ఈ రెండు కొత్త పథకాలను రిలీజ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ సిద్ధమైనట్లు తెలుస్తుంది.
ఇక ఇప్పుడు ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల సంఖ్య దాదాపు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నలభై రెండు నుంచి నలభై మూడు లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. ఇంకా రిజర్వ్ కేటగిరీలో వచ్చేసి అంటే ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వారిలో మనకైతే ఐదు లక్షల ఆరు లక్షలకు పైగా కొత్త పెన్షన్ లబ్ధిదారులు దరఖాస్తు చేసుకొని అయితే ఉన్నారు. ఇక వాళ్ళందరినీ ఒక దగ్గరికి చేర్చుకొని కలుపుకుంటే దాదాపు యాభై లక్షల మంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ప్రతి నెల నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయాలి. సో ఇంత మొత్తం డబ్బులను ఒకేసారి పంపిణీ చేయాలంటే ప్రతి నెల నెల ఆ ప్రభుత్వం పైన భారీ మనకైతే అంచనా అనేది అంటే భారీ ఖర్చు అనేది అవుతుంది. కాబట్టి నిధుల సర్దుబాటు కోసం మనకి డబ్బులను అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం చేస్తున్నట్లు ఇక్కడ అప్డేట్స్ అనేది రావడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు సిద్ధం కాగానే దసరా కానుకగా ఈ అక్టోబర్ నెల చివరి వారంలో మనకి ఇచ్చినటువంటి హామీని నెరవేర్చుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మనకైతే కలెక్టర్లకు కొత్త అర్హతల జాబితా రెడీ రెడీ చేయాలని, రెడీ రెడీ చేసిన వెంట నుంచే ఈ కొత్త పెన్షన్ డబ్బులను అక్టోబర్ నెల చివరి వారంలో జమ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.